Hello everyone, welcome to Deepuz Kitchen. మనం పులిహోర ఎప్పుడు చేసినా టెంపుల్లో వచ్చే ఆ టేస్ట్ రాదని చాలా అనుకుంటూ ఉంటాం కదా. అలా కాకుండా ఈ స్టైల్లో ఈసారి ట్రై చేసి చూడండి. ఇక మీదట మీరు ఎప్పుడు చేసినా కూడా మీకు పులిహోర అనేది టెంపుల్లో తినే అచ్చం ప్రసాదం లాగే మంచి టేస్ట్తో వస్తుంది. మరెందుకు ఆలస్యం, తప్పకుండా ట్రై చేయండి. నచ్చితే ఒక లైక్ చేయండి. వెళ్ళిపోదాం మరి రెసిపీలోకి. ఇందుకోసం ముందుగా బౌల్లోకి ఒక పెద్ద సైజు నిమ్మకాయ అంత చింతపండును తీసుకోవాలి. ఇందులో కాస్త వేడి నీళ్ళని వేసేసుకొని ఓ 10 నిమిషాల పాటు సోక్ చేయాలి. చేయడం వల్ల మనకి చింతపండు అనేది త్వరగా సోక్ అయిపోతుంది అనమాట. ఇప్పుడు ఒక ప్యాన్లోకి ఒక టీ స్పూన్ అంత ఆవాలు, ఓ 2 ఎండుమిర్చీలని తుంచుకొని వేసుకోవాలి. అలాగే ఒక టీ స్పూన్ అంత జీలకర్ర, ఒక టేబుల్ స్పూన్ అంత మిరియాలను వేసుకోవాలి. అలాగే పావు టీ స్పూన్ అంత మెంతుల్ని వేసుకొని ఇవంతా కొంచెం రంగు మారి చిటపట్లాడి మంచి సువాసన వచ్చేంత వరకు రోస్ట్ చేసుకోవాలన్నమాట. ఓ నిమిషం పాటు డ్రై రోస్ట్ చేసేసుకొని ఆ తర్వాత ఇందులోకి ఒక టేబుల్ స్పూన్ అంతా తెల్ల నువ్వులనైతే మనము యాడ్ చేసుకోవాలి. అలాగే ఒక రెమ్మ కరివేపాకుని ఇక్కడ వేసేసుకొని మరొక నిమిషం పాటు రోస్ట్ చేసుకొని తీసుకోవాలి. వీటన్నిటిని ఒకసారి ఫ్రై చేసేసుకొని ఆ తర్వాత పూర్తిగా చల్లారనివ్వాలన్నమాట. చల్లారనిచ్చేసి మిక్సీ జార్లోకి అయితే మనము యాడ్ చేసేసుకొని మెత్తటి పౌడర్ లాగా చేసేసుకొని తీసుకోవాలి. ఈ పౌడర్ని మీరు ఎక్కువ మోతాదుల్లో ప్రిపేర్ చేసుకొని బాటిల్లో స్టోర్ చేసుకొని కూడా ఉంచుకోవచ్చు. ఎప్పుడు కావాలనుకుంటే అప్పుడు మనము ఈ పౌడర్ తోటి చక్కటి టెంపుల్ స్టైల్ పులిహోర అనేది రెడీ చేసుకోవచ్చు. చూస్తున్నారు కదా, గుమగుమలాడిపోతూ చాలా బాగుంటుంది. ఇప్పుడు ఒక ప్యాన్లోకి 3 టేబుల్ స్పూన్ల నుంచి 4 టేబుల్ స్పూన్ల వరకు ఆయిల్ వేసుకొని ఓ 10 జీడిపప్పులు, పావు కప్పు వరకు వేరుశెనగ గుళ్ళని వేసేసుకోవాలన్నమాట. వీటిని ఓ నిమిషం పాటు రోస్ట్ చేసుకొని కొద్దిగా కలర్ మారిన తర్వాత తీసేసుకొని పక్కన ఉంచేసుకోవాలి. వీటిని మనము తర్వాత యాడ్ చేసుకుంటే ఇవి తినేటప్పుడు క్రంచీగా ఉంటాయి, లేదంటే మెత్తబడిపోతాయి అన్నమాట. ఇప్పుడు ఇదే నూనెలోకి ఒక 3 ఎండుమిర్చీలని వేసేసుకొని కొద్దిగా ఫ్రై చేసేసుకోవాలి. ఇవి కాస్త ఫ్రై అయిన తర్వాత ఇందులో ఒక టీ స్పూన్ అంతా మినపప్పు, అలాగే ఒక టీ స్పూన్ అంతా శనగపప్పును వేసేసుకోవాలి. ఒక టీ స్పూన్ జీలకర్ర, అర టీ స్పూన్ అని ఆవాలు వేసుకొని బాగా రోస్ట్ చేసుకోవాలి. మనం వేసిన పప్పులు అనేవి కాస్త రంగు మారి మంచి సువాసన వచ్చేంత వరకు రోస్ట్ చేసేసుకోవాలన్నమాట. ఆ తర్వాత ఇందులో ఒక 4-5 పచ్చిమిర్చిల్ని ఇలా చీరేసుకొని వేసేసుకోవాలి. పచ్చిమిర్చి కాస్త ఫ్రై అయిన తరువాత ఇందులో ఒక టీ స్పూన్ అంతా పసుపునైతే మనము యాడ్ చేసుకోవాలి. అలాగే పావు టీ స్పూన్ అంతా ఇంగువను వేసుకోవాలి. ఇంగు వేసుకోవడం వల్ల పులిహోర చాలా మంచి ఫ్లేవర్ వస్తుంది. అలాగే 2 నుంచి 3 రెమ్మల కరివేపాకుని ఇక్కడ వేసేసుకొని రోస్ట్ చేసేసుకోవాలి. ఆ తర్వాత మనము నానబెట్టి ఉంచుకున్న చింతపండుని పల్ప్ తీసేసుకోవాలి. ఇలా మొత్తంగా వేసేసుకోకుండా ఒక జాలీలో వేసేసుకొని మనము ఇలాగ స్ట్రెయిన్ చేసుకొని తీసుకోవాలన్నమాట. అప్పుడు ఈ గుజ్జు అనేది మనకి పర్ఫెక్ట్గా వస్తుంది. లేకపోతే మీరు మిక్సీ జార్లో యాడ్ చేసుకొని అయినా కూడా ఇక్కడ వేసుకోవచ్చు, మరేం పర్లేదు. ఇలా వేసేసుకొని ఒకసారి బాగా మిక్స్ చేసేసుకొని ఓ 2 నుంచి 3 నిమిషాల పాటు బాగా కుక్ చేసేసుకోవాలి. చూస్తున్నారు కదా, మనకి ఆయిల్ సపరేట్ అయ్యి ఈ మిక్చర్ అనేది బాగా దగ్గర పడేంత వరకు కుక్ చేసుకోవాలి. 1 టీ స్పూన్ అంత కల్లుప్పు నేను యాడ్ చేశాను, మీరు సాల్ట్ అయినా కూడా యాడ్ చేసుకోవచ్చు. ఈ మిశ్రమం అంతా రంగు మారి కాస్త దగ్గర పడేంత వరకు కుక్ అయిన తర్వాత ఇందులో మనం ఆల్రెడీ రోస్ట్ చేసి ఉంచుకున్న వేరుశనగ పప్పుని వేసేసుకోవాలన్నమాట. ఒకసారి బాగా మిక్స్ చేసేసుకొని తీసుకోవాలి. మనం ప్రిపేర్ చేస్తున్న ఈ మిక్చర్ని కూడా చల్లార్చి ఏదైనా ఎయిర్టైట్ కంటైనర్లో స్టోర్ చేసుకుంటే నెల రోజుల పాటు మీరు ఎప్పుడు కావాలన్నా కూడా పులిహోర ప్రిపేర్ చేసుకోవచ్చు. ఇప్పుడు ఇందులోకి మనం ప్రిపేర్ చేసిన మసాలాను వేసేసుకొని ఒక్కసారి బాగా కలిపేసుకొని స్విచ్ ఆఫ్ చేసేసుకోవాలి. ఇక ఉడికించాల్సిన అవసరం లేదనమాట. చూస్తున్నారు కదా, మనం వేసిన ఆయిల్ అయితే కరెక్ట్గా సరిపోయింది. స్టోర్ చేసుకోవడానికి కూడా పర్ఫెక్ట్. సో ఇప్పుడు స్విచ్ ఆఫ్ చేసేసుకొని చల్లారని చేద్దాం. 2 కప్పుల అన్నాన్ని ఉడికించుకొని చల్లార్చుకొని ఉంచుకున్నాను. చూస్తున్నారు కదా, మనకి అన్నం అనేది ఇలా పొడి పొడిలాడుతూ ఉండాలి. వేడి వేడి అన్నంలో అయితే కలపకూడదు. ఇప్పుడు మనకి ఎంతైతే కావాలో అంతైతే మిక్చర్ని తీసుకొని యాడ్ చేసుకొని కలుపుకోవాలి. సీజనింగ్ని కావాలంటే అడ్జస్ట్ చేసుకోవచ్చు అనమాట. కొద్ది కొద్దిగా వేసుకుంటూ మనకి కావాల్సినంత మిక్చర్ని వేసుకొని ఇక్కడ కలిపేసుకోవాలి. మిగిలిన మిక్చర్ని మనము స్టోర్ చేసుకొని ఉంచుకోవచ్చు. చూస్తున్నారు కదా, ఈ స్టైల్లో ఒకసారి పులిహోర ట్రై చేసి చూడండి. ఇంట్లో అందరికీ చాలా నచ్చుతుంది. టేస్ట్ అయితే ఖచ్చితంగా అద్దరిపోతుందన్నమాట. అచ్చం గుడిలో పెట్టే ప్రసాదం లాగే వస్తుంది. ట్రై చేసి నచ్చితే ఒక లైక్ ఖచ్చితంగా ఇవ్వండి. ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అంతేకాదు ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీస్కి షేర్ చేసి నన్ను సపోర్ట్ చేయండి. అంతేనండి, అద్భుతమైన గుడిలో ప్రసాదం పులిహోర అయితే రెడీ అయిపోయింది. ఎలా అనిపించింది రెసిపీ? బోలెడన్ని పండుగలు వచ్చేస్తున్నాయి కదా, సో తప్పకుండా ట్రై చేసి మీకు ఎలా కుదిరిందో నాకు కమెంట్ సెక్షన్లో తప్పకుండా తెలియచేయండి. అందరికీ ఎంతో ఎంతో నచ్చుతుందని అనుకుంటున్నాను. Thanks for watching.